మిర్చి క్వింటాలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మరియు పల్నాడు జిల్లా ప్రజల వరప్రదాయిని అయినటువంటి వరికపుడిశెల ప్రాజెక్టుకు బడ్జెట్లో నిధులు కేటాయించి నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలని పల్నాడు జిల్లా రైతు సంఘాల మరియు ప్రజా సంఘాల సమన్వయ సమితి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. గురువారం అఖిలపక్ష రైతు సంఘాల, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్ అరుణ్ బాబు గారికి వినతిపత్రం అందచేయటం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఏపూరి గోపాలరావు, కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వై రాధాకృష్ణ మాట్లాడుతూ పల్నాడు జిల్లాలో సుమారు రెండున్నర లక్షల ఎకరాల్లో మిర్చి పంట సాగు చేస్తున్నారని, రైతులు ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల నుంచి లక్షలాది రూపాయలు అప్పు తెచ్చి పెట్టుబడులు పెట్టి పంట సాగు చేస్తే పంట అమ్మబోయేసరికి గతం కంటే సగం ధరకి పడిపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ధరల స్థిరీకరణ నిధి ద్వారా ప్రభుత్వం జోక్యం చేసుకుని క్వింటాల్కు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మిర్చిని కొనుగోలు చేయటం జరిగితేనే భవిష్యత్తులో రైతు వ్యవసాయం చేయటానికి ముందుకు వస్తాడని అన్నారు. లేకుంటే అప్పుల భారంతో రైతులు మరింత సంక్షోభంలో దిగిపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అదేవిధంగా పల్నాడు జిల్లాలో వంద గ్రామాలకు త్రాగునీరు, లక్ష ఎకరాలకు సాగునీరు అందించే వరికపుడిశెల ప్రాజెక్టు మూడు సార్లు శంకుస్థాపన జరిగినా నేటికి నిధులు కేటాయించక ప్రాజెక్టు పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉందని అన్నారు. ఇప్పటికైనా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని ప్రాజెక్టుకు నిధులు కేటాయించి నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఆల్ ఇండియా కిసాన్ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు రెడ్ బాషా, రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు రాంబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ వ్యవసాయ రంగానికి ఏమాత్రం ఉపయోగపడే విధంగా లేదని అన్నారు. అన్నదాత సుఖీభవ కేంద్రంతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఇరవై వేల రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. పీడీఎం రాష్ట్ర నాయకులు వై వెంకటేశ్వరరావు, కేఎన్పిఎస్ రాష్ట్ర నాయకులు ఎన్ కృష్ణ మాట్లాడుతూ ఢిల్లీలో పదమూడు నెలల పాటు సాగిన రైతాంగ ఉద్యమం కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి వ్యవసాయాన్ని దెబ్బతీసే మూడు చట్టాలను వెనక్కి కొట్టారని, అయినా సరే మళ్లీ దొడ్డిదారిన అదే చట్టాలను తీసుకువచ్చి వ్యవసాయాన్ని కార్పొరేట్ల పరం చేసే ప్రయత్నాలను రైతాంగం ఐక్యంగా తిప్పికొట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు గుంటుపల్లి బాలకృష్ణ, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కామినేని రామారావు, ఉపాధ్యక్షులు పెండ్యాల మహేష్, పీడీఎం నాయకులు నల్లపాటి రామారావు, మస్తాన్ వలీ, ప్రగతిశీల కార్మిక సంఘం నాయకులు కంబాల కొండలు, పుల్లారెడ్డి వెంకట్రావు, గిరిజన సంఘం రాష్ట్ర నాయకులు కోట నాయక్ తదితరులు పాల్గొన్నారు.
రైతులను ఆదుకోవాలి, మిర్చి రైతులను ఆదుకోవాలి, మిర్చి రైతులను ఆదుకోవాలి, మిర్చి రైతులను కొనుగోలు చేయాలి. క్వింటా ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున కొనుగోలు చేయాలి. క్వింటా ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున కేటాయించాలి. వరికపుడిశెల ప్రాజెక్టుకు నిధులను, వరికపుడిశెల ప్రాజెక్టుకు నిధులను, వరికపుడిశెల ప్రాజెక్టుకు నిధులను, వరికపుడిశెల ప్రాజెక్టుకు నిధులను. సోదరి సోదరులారా, ఈరోజు మన రాష్ట్రంలో దాదాపుగా లక్షలాది ఎకరాలు మిర్చి సాగు జరుగుతూ ఉంది. ఎందుకంటే మిర్చి సాగు చేసేటటువంటి రైతులు మొత్తం కూడా ఒక ఆశతోటి మిర్చి సాగు జరుగుతూ ఉంది. ఎందుకంటే మిర్చి ఏదైనా సరే పంటకి రేటు కలిసి వస్తే ఎంతో కొంత మన అప్పులు అనేటటువంటివి పోతాయి, మన కుటుంబానికి కూడా కలిసి వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో ఎక్కువ శాతం మన palnadu జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా మిర్చి వైపు సాగుకి సిద్ధమయ్యారు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు కానీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల్లో ఆ మేరకే తామర తెగులు వచ్చినా, అదేవిధంగా ఇతర బొబ్బర తెగుళ్ళు వచ్చినా ఆ వచ్చినటువంటి దిగుబడికి రేట్ అనేది కలిసి రావటం వల్ల ఎంతో కొంత రైతులకి ఉపయోగం అనేటటువంటి జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గతంలో లాగా మిర్చికి రేటు ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో అదనంగా కూడా సాగు చేయటం అనేటటువంటి జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం అనేటటువంటిది వచ్చిన తర్వాత రైతులకి ఏమాత్రం కూడా మిర్చికి సంబంధించి కొనుగోలు రేటు ఇవ్వటం కానివ్వండి, కొనుగోలు చేయటం కానీ జరగలేదు. ఈ మన ఉమ్మడి guntur జిల్లాలోనే ఉన్నటువంటి మిర్చి యార్డు, ఆ యార్డులో ఉన్నటువంటి ఎగుమతిదారులు కానివ్వండి, కమిషన్ ఏజెంట్లు కానివ్వండి, అందరూ కూడా కొమ్మక్కయ్యి మిర్చి అనేటటువంటి దానికి రేటు లేకుండా సిండికేట్ అయ్యి ఈరోజు మొత్తం మిర్చి రైతు మొత్తాన్ని కూడా ఈరోజు మేము పాతిక శాతమే కొంటామని కనుక మీరు ఆలోచన చేస్తే మాత్రం భవిష్యత్తులో వ్యవసాయాన్ని ఈ ప్రభుత్వాలే బొందబెట్టే విధంగా తయారైద్ది అనేటటువంటిది కూడా చెప్పాలి. ఇవాళ కేంద్రం ఆంధ్ర రాష్ట్రం చెబుతా ఉన్నారు, అన్నదాత సుఖీబాబా, ఏందా వరాలు, ఏందా దీవెనలు, ఆ దీవెనకి ఏమైనా అర్థం ఉందా? అన్నదాత సుఖీభవ అంటానే ఈరోజు రైతుల దగ్గర ఉన్నటువంటి మిర్చిని మీరు కొనుగోలు చేయరు. శనగల రేటు పడిపోయింది, కందుల రేటు పడిపోయింది, ఈ అన్ని రకంగా ధాన్యం రేటు, మిర్చి రేటు, అన్ని రేట్లు పడిపోయి దిగాలు పడతా ఉంటే అన్నదాత సుఖీభవ పేరుతోటి ఆ ఒక్క పథకం అమలు చేస్తే ఈ రైతులు బాగుపడతారు అనుకుంటున్నారా? అందుకని రైతుకు గిట్టుబాటు ధర కావాలి. స్వామినాథన్ సిఫార్సులు చెప్తా ఉన్నాయి, రైతుకు గిట్టుబాటు ధర ఇస్తేనే రైతుకు ఎంతో కొంత మేలు జరిగిద్ది అనేటటువంటి సిఫార్సుల కోసం దేశంలో ఉన్నటువంటి రైతాంగం పదమూడు నెలలు పోరాటం చేశారు. నిన్నగాక మొన్న దల్లేవాల్ అనేటటువంటి ఆయన దీక్ష చేశాడు. మూడు సార్లు చర్చలు జరిగిన కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర అనేటటువంటి దాని మీద దాటేస్తా ఉంది. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం మరోసారికి పోరాటానికి సిద్ధమయ్యారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం, రైతు సంఘాలు, అదేవిధంగా కలిసి వచ్చే ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్యంగా ముందుకొచ్చి ఈ రోజు ప్రధానంగా palnadu జిల్లాలో ఉన్నటువంటి మిర్చి మొత్తాన్ని కూడా ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున కొనుగోలు చేయాలి. వరిపడిశెల ప్రాజెక్టు నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలి. ఆ రెండు డిమాండ్లతోటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం, అదేవిధంగా మన palnadu జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం పోరుకు సిద్ధమయ్యారు. ప్రభుత్వం ఎప్పటికైనా సరే రైతులు మొర ఆలకించాలని మరొకసారి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాధాకృష్ణ గారు మాట్లాడాల్సిందిగా కోరు.